Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part fifty one ముగింపు. ఆఫీస్కి వెళ్ళిన హర్ష వినోద్ కోసం అతని క్యాబిన్కి వెళ్ళగానే అక్కడ కనిపించిన సీన్ చూసి షాక్ అవుతాడు. వెంటనే తన ఫోన్ తీసి ఆ దృశ్యాన్ని తన కెమెరాలో బంధిస్తాడు. తర్వాత వెంటనే తన క్యాబిన్కి వెళ్ళి పూజితకు కాల్ చేస్తాడు హర్ష. కానీ పూజిత మాత్రం తను అలిగితే హర్ష తనను బ్రతిమలాడలేదన్న కోపంతో అతన్ని కాల్ లిఫ్ట్ చేయదు. రెండు మూడు సార్లు చేసి ఇది కావాలనే లిఫ్ట్ చేయడం లేదు అని అర్థం చేసుకొని తను తీసిన వీడియోని పూజితకు పంపించి అర్జెంటుగా ఆఫీస్కి రా అని మెసేజ్ చేస్తాడు. మరోవైపు చరిత ఫ్రెష్ అప్ అయి వచ్చి బెడ్పై కూర్చొని ఆ రాక్షసుడు రాబోయేది ఈరోజే కదా, ప్లీజ్ దేవుడా ఎలా అయినా ఆ రాక్షసుడు బారి నుండి నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా కింద నుండి వాణి గారు పిలవడంతో ఈ లోకంలోకి వచ్చి వామ్మో నేను ఇలా ఒంటరిగా ఉంటే ఆ రావణుడు ఎప్పుడు ఎలా వచ్చి నన్ను ఏం చేస్తారో తెలియదు, సో అందుకే నేను మమ్మీతో ఉండటం బెటర్ అనుకొని ఆవిడని ఒక్క క్షణం కూడా వదలకుండా ఆవిడని అంటిపెట్టుకొని తిరుగుతూ ఉంటుంది. వాణి గారికి చరిత ప్రవర్తన ఏం అర్థం కాకపోయినా దేనికో భయపడుతుందిలే అనుకొని ఆవిడ కూడా ఏం అడగకుండా వదిలేస్తారు. సురేంద్ర గారు అప్పటికి ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళ ఇంటి పని మనిషి కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. వాణి గారికి వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చి చరిత వెళ్ళొద్దని గోల చేస్తున్నా కూడా ఇప్పుడే వచ్చేస్తాను అంటూ సర్ది చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతారు. చరిత భయం భయంగా కూర్చొని వాష్రూమ్ వైపే చూస్తూ ఉంటుంది. కొంతసేపటికి వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన వాణి గారికి అక్కడెక్కడా చరిత కనబడకపోవడంతో వాణిగారు వాళ్ళ పని మనిషి ఇద్దరు కూడా ఇల్లంతా వెతుకుతారు. కానీ చరిత ఎక్కడా కనబడదు. వాణిగారు చరిత మొబైల్కి కాల్ చేస్తూ ఉంటారు. కానీ కాల్ కూడా కలవదు. వాణిగారు ఏడుస్తూ, ఏమైపోయావు చరిత, అప్పటికే నువ్వు భయపడుతూనే ఉన్నావు, నాతో కూడా వదిలేసి వెళ్ళొద్దు మమ్మీ అని కూడా అన్నావు, కానీ నేనే అని తల కొట్టుకొని సురేంద్ర గారికి కాల్ చేసి విషయం చెప్పి వెంటనే హర్షకి కాల్ చేస్తారు. కానీ అప్పటికే హర్ష ఫారిన్ డెలిగేట్స్తో ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండటంతో మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకుంటారు. అక్కడ సురేంద్ర గారికి విషయం తెలియగానే పోలీసులకి ఇన్ఫామ్ చేయడంతో పోలీసులు సెర్చింగ్ స్టార్ట్ చేస్తారు. సురేంద్ర గారు కూడా వెతుకుతూ తనకు తెలిసిన వాళ్ళందరికీ చరిత ఫ్రెండ్స్కి కూడా కాల్ చేసి చరిత కోసం అడుగుతూ ఉంటారు. కొంతసేపటికి మెలకువ వచ్చిన చరితకు తల తిరుగుతూ మత్తుగా అనిపించడంతో అతి కష్టంగా కళ్ళు తెరిచి చుట్టూ చూడగా అక్కడంతా చీకటిగా ఉండటంతో నేనెక్కడున్నాను అనుకుంటూ తనకు గాలి ఆడకపోవడంతో అతి కష్టంగా ఊపిరి పీల్చుకుంటూ ఈ ప్లేస్ ఏంటి ఇంత చీకటిగా ఉంది అనుకుంటూ లేవడానికి ప్రయత్నిస్తుంది. కానీ తనకి ఏదో అడ్డుగా తగలడంతో వెంటనే మళ్ళీ వెనక్కి పడిపోతుంది.
చరితకి ఏదో అనుమానం వచ్చి భయంతో చుట్టూ తడుముతూ ఉండగా తన అనుమానమే నిజం అన్నట్టుగా తనేదో బాక్స్లో బందీ అయిపోయినట్టు తెలుస్తుంది. అలా బాక్స్లో బంధించారు అని అనుమానం రాగానే తనకి వెంటనే చాణక్య గుర్తుకొచ్చి చాణక్య గుర్తుకు రాగానే తను శవపేటికలో ఉందని అర్థమైంది. వెంటనే చరితకు గుండాగినంత పని అవుతుంది. వెంటనే చరిత, వామ్మో ఈ దుర్మార్గుడు నన్ను బ్రతికుండగానే పాతేశాడా లేక నా నన్ను చంపి పాతేశాడా, ఇక్కడుంటే అసలు నేను బ్రతికున్నానో లేదో కూడా తెలియడం లేదు అనుకొని ఊపిరాడక ఇబ్బంది పడుతుంటే నేను ఇంకా బ్రతికే ఉన్నాను అనుకొని ఏడుస్తూ ఆ పెట్టెను చేతులతో గట్టిగా కొడుతూ ఉండటంతో అది అటు ఇటు కదులుతూ ఉండటం గమనించి, అంటే ఆ సైకోగాడు నన్ను పాతిపెట్టలేదా, అంటే వాడిక్కడే ఉన్నాడా అని అనుకుంటూ ఆ పెట్టెను అలానే కొడుతూ ఏడుస్తూనే గట్టిగా, చాణక్య చాణక్య ప్లీజ్ నన్ను ఇక్కడ నుండి బయటకు తీసుకురా, లేకపోతే చచ్చిపోయేలా ఉన్నాను, ప్లీజ్ చాణక్య ఒకసారి నేను చెప్పేది విను. నేను నా స్వార్థం కోసం నువ్వు నా మెడలో తాళి కట్టావు అని అబద్ధం చెప్పినా కూడా దానివల్ల నాకంటే కూడా నీకెక్కువ బెనిఫిట్ ఉంది, కావాలంటే నేను చెప్పేది విను, అప్పుడు నువ్వే డిసైడ్ అవ్వు అంటూ చెప్పబోతూ అప్పటికే తన మాటలు సన్నగిల్లి ఊపిరి అందకపోవడంతో ఇక మాట్లాడలేక చప్పున ఆమె నోరు మూతపడిపోగా కళ్ళు కూడా వాల్చేస్తుంది. కొన్ని గంటల తర్వాత ఇంట్లో కూర్చొని తన కార్యకర్తలతో మాట్లాడుతున్న శంకర్ మహాదేవ్ గారి మొబైల్ రింగ్ అవ్వడంతో శంకర్ గారు ఆ మొబైల్ తీసి స్క్రీన్పై ఉన్న చాణక్య నేమ్ చూసి అందరినీ వెయిట్ చేయమని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు చాణక్య, లండన్ నుండి వచ్చేసావా, ఎలా ఉన్నావు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నావు అని అడుగుతారు. చాణక్య కాస్త అసహనంగా సోదాపి ముందు నేను చెప్పింది చెయ్యి అని ఏదో చెప్పడంతో శంకర్ గారు కొంచెం కోపంగా, ఇప్పుడు నీకోసం నేను అలా చేయడానికి రెడీగా లేను చాణక్య, అలా చేయడం నాకు ఇష్టం లేదు అని అంటారు. చాణక్య కూడా కోపంగా వార్నింగ్ టోన్లో, ఇప్పుడు నిన్ను నేను చేస్తావా అని అడగడం లేదు, ఖచ్చితంగా చేసి తీరాలని ఆర్డర్ వేస్తున్నాను, అర్థమైందా, ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన పని నువ్వు చేసి తీరాలి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. దాంతో శంకర్ గారు కూడా కోపంగా మొబైల్ని సోఫాలోకి విసిరేయడంతో అప్పుడే అక్కడికి వచ్చిన గౌరీ గారు, ఏమైందండి, ఎందుకంత కోపంగా ఉన్నారు అని అడుగుతారు. శంకర్ గారు, తొమ్మిది నెలలు కష్టపడి మోసి కానీ నా నెత్తిన కుంపటిలా తెచ్చిపెట్టావే ఒకడిని, వాడి వల్ల ఇంత కోపంగా ఉన్నానని అంటాడు. గౌరీ గారు, ఇప్పుడు వాడు ఏం చేశాడండి అని అడుగుతుంది. శంకర్ గారు, ఏం చేశాడా అని చాణక్య చెప్పిందంతా చెప్పి, ఇప్పుడు వాడు చెప్పింది నేను చేయాలని ఆర్డర్ వేస్తున్నాడు, ఆ ఇడియట్ నాకు ఇష్టం లేని పని నేను చెయ్యను అని చెప్తుంటే నాకే వార్నింగ్ ఇస్తున్నాడు, వీడు కొడుకులా కాదు పక్కలో బల్లెంలా తయారయ్యాడు అని చిరాకు పడుతూ ఉంటాడు. గౌరీ గారు, ఇప్పుడేం చేస్తారండి, వాడు చెప్పినట్లుగానే చేస్తారా అని అడుగుతారు చిన్నగా. శంకర్ గారు మాట్లాడుతూ, నువ్వు పైకి చెప్పకపోయినా నీకు కావాల్సింది కూడా అదే కదా, ఏం చేస్తాను చేయక చస్తానా అని చాణక్య చెప్పిన పనిలో పడిపోతారు శంకర్ గారు. అయితే చాణక్య ఏం చెప్పాడంటే, తను చరిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని, రెండు గంటలలో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేయాలని చెప్తాడు.
కొడుకు తమ ప్రమేయం లేకుండా తనకొక మాట కూడా చెప్పకుండా తన పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకోవడం నచ్చని శంకర్ గారు చాణక్య పని చేయడానికి ఇష్టపడరు. కానీ చేయకపోతే ఎక్కడ తనను చంపేస్తాడో అన్న భయంతో అతను చెప్పిన పని చేయడానికి ఒప్పుకుంటారు శంకర్ గారు. అతని భార్య గౌరీ కూడా ఇన్నాళ్ళు అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నవాడు సడన్గా పెళ్లి చేసుకున్నాడు అని చెప్పినప్పుడు సంతోషించకుండా ఇలా బాధపడటం ఎందుకండి, ఏదో విధంగా వాడి పెళ్లి జరిగింది, అది చాలు మనకు అని అంటుంది ఆవిడ సంతోషంగా. మరోవైపు హర్ష పంపిన మెసేజ్ చూసిన పూజిత హుటాహుటిన ఆఫీస్కి వచ్చి హర్ష క్యాబిన్లోకి వెళ్తుంది. తన అలక మర్చిపోయి హర్షను పిలవబోయి మళ్ళీ అంతలోనే గుర్తొచ్చి ఆగిపోయి సైలెంట్గా నిలబడుతుంది. పూజిత రాగానే హర్ష వెంటనే లేచి తన దగ్గరికి వెళ్తాడు. కానీ పూజిత మూతి తిప్పుకొని మరోవైపుకు తిరిగి నిలబడుతుంది. హర్ష వెంటనే వెనక నుండి పూజితను హగ్ చేసుకుని, సారీ బంగారం, మా బుజ్జి కదా, మాట్లాడవా అని అంటాడు ప్రేమగా. అయినా కూడా పూజిత మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వెరీ సారీ బంగారం, ఈ మాట నేను ఇంటి దగ్గర చెప్పాల్సింది, కానీ ఆ టైంలో నా మొహం నీకు చూపించలేక నీ దగ్గరికి రాలేకపోయాను, I am very sorry అని అంటూ చాలా బాధతో చెప్తాడు హర్ష. అతని గొంతులోని బాధను గమనించిన పూజిత వెంటనే హర్షను గట్టిగా కౌగులించుకొని, మీరు అలా చెయ్యెత్తగానే నాకెంత ఏడుపొచ్చిందో తెలుసా అంటూ టపటపా కన్నీళ్లు రాలుస్తుంది. సారీ బంగారం, పిల్లలు అలా గట్టిగా ఏడ్చేసరికి తట్టుకోలేకపోయాను, అది నీ మీద కోపం కాదు, పిల్లల మీద ప్రేమ అంతే అని పూజితను బుజ్జగిస్తూ ఉంటాడు హర్ష. సరే ఇప్పుడు నా అలక తీరింది, కానీ నువ్వు పంపించింది నిజమేనా అని ఆశ్చర్యంతో అడుగుతుంది పూజిత. నీ కళ్ళతో నువ్వే చూద్దువు గాని పద అంటూ పూజితను తీసుకుని వినోద్ క్యాబిన్ దగ్గరికి వెళ్తాడు Harsha. Harsha Vinod cabin door knock చేయకుండా సడన్గా డోర్ తీస్తాడు. అక్కడ వినోద్ నవ్వుతూ ఫోన్లో మాట్లాడుతూ ముద్దులు పెడుతూ ఉంటాడు. అది చూసిన పూజిత షాక్ అవుతుంది. నువ్వు బుజ్జి క్యాబిన్కి వెళ్ళు అని పూజితకి చెప్తాడు హర్ష. సరే అంటూ పూజిత వెళ్ళి బుజ్జి క్యాబిన్ డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ బుజ్జి కూడా ఫోన్లో మాట్లాడుతూ వినోద్ చేసినట్టుగానే చేస్తూ ఉంటుంది. అమ్మ దొంగ, వినోద్కి ప్రపోజ్ చేశావా, కానీ నాకు ఈ విషయం చెప్పలేదు అంటూ దొంగ ముఖందానా అని మనసులో తిట్టుకు అనుకుంటూ బుజ్జి దగ్గరికి వెళ్తుంది పూజిత. పూజిత రాగానే బుజ్జి తడబడుతూ వెంటనే ఫోన్ కట్ పెట్టేస్తుంది. లోపలికి వచ్చిన పూజిత ఎవరే ఫోన్లో అని క్యాజువల్గా అడుగుతుంది. ఆ ఏం లేదు, మమ్మీతో మాట్లాడుతున్నా అని కవర్ చేస్తుంది బుజ్జి. నేను చెప్పనా నువ్వెవరితో మాట్లాడుతున్నావో అంటూ హర్ష తనకు పంపిన ఫోటో బుజ్జికి చూపిస్తుంది పూజిత. ఆ ఫోటో చూసిన బుజ్జి షాక్ అయ్యి, ఇదెవరు తీశారే, నీకెవరు పంపించారు అని అడుగుతుంది కంగారుగా. అయితే ఆ ఫోటోలో ఏముందంటే వినోద్ బుజ్జిని హగ్ చేసుకున్న ఫోటో ఉంటుంది అక్కడ. ఇప్పుడు చెప్పు, ఎన్నాళ్ళు దాచాలని అనుకున్నావు ఈ విషయం నా దగ్గర అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు అడుగుతుంది పూజిత. అబ్బా పూజీ, నీకు కాకుండా ఎవరికి చెప్తానే, నువ్వు వెకేషన్ నుండి వచ్చిన తర్వాత అసలు ఆఫీస్కి రాలేదు.
నువ్వు ఆఫీస్కి వచ్చాక డైరెక్ట్గా నీతో విషయం చెప్పి నా హ్యాపీనెస్ నీతో పంచుకుందామని ఇప్పటి వరకు చెప్పలేదు అంతే అని అంటుంది బుజ్జి. పూజిత బుజ్జిని హగ్ చేసుకొని ఇన్నాళ్ళ నీ నిరీక్షణ ఇప్పటికీ ఫలించింది, కంగ్రాట్స్ అని చెప్తుంది బుజ్జికి. తర్వాత అక్కడికి హర్ష ఇంకా వినోద్ కూడా వస్తారు. ఏంటి Vinod sir, love track set అయినట్టుంది అని అంటుంది పూజిత. అవునరా, ఇదెలా జరిగింది అని వినోద్ని అడుగుతాడు హర్ష. మీరు వెకేషన్లో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి వర్క్ చేస్తూ అలా అనుకోకుండా దగ్గరయ్యాము, తనే ముందు ప్రపోజ్ చేసింది అని చెప్తాడు వినోద్. ఏమండి, మీకు ఇంకో విషయం తెలుసా? బుజ్జి ఇప్పుడు కాదు, కాలేజ్లో ఉన్నప్పటి నుంచి వినోద్ సార్ని ప్రేమిస్తుంది. అతని కోసమే ఈ ఆఫీస్లో జాయిన్ అయ్యింది తెలుసా అంటుంది పూజిత. ఏంటి ఇన్నాళ్ళుగా లవ్ చేస్తున్నావా? మరి ఈ విషయం ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు హర్ష. బుజ్జి సిగ్గుపడుతూ సమాధానం చెప్పలేక అలాగే మౌనంగా ఉంటుంది. అయినా వినోద్ సార్, ఒక అమ్మాయి ఇన్నేళ్ళుగా మీ వెంట పడుతుంటే అసలు మీకు కొంచెం కూడా డౌట్ రాలేదా అని అడుగుతుంది పూజిత. వాడెప్పుడు కాలేజ్ ఫస్ట్ రావాలని తన ధ్యాసంతా చదువు మీదే ఉంచితే వాడికి అమ్మాయిలు ఎలా కనబడతారు అని సెటైర్ వేస్తాడు హర్ష. తర్వాత నలుగురు ఈ బెస్ట్ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవాలని లంచ్ కోసమని హోటల్కి వెళ్తారు. మరోవైపు చరిత అందంగా రెడీ అయ్యి ఉంటుంది. చాణక్య కూడా సూట్ వేసుకొని రెడీ అయ్యి చరితను తీసుకొని ఒక పెద్ద ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళే వరకు చరిత పేరెంట్స్ కూడా అక్కడే ఉంటారు. చాణక్య తండ్రి మాట్లాడుతూ తన కొడుకు చాణక్యకు సింపుల్గా పెళ్లి జరిగిందని, అందుకే ఇప్పుడు గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్తాడు. తర్వాత అందరి సమక్షంలో చాణక్య ఇంకా చరిత పూలదండలు మార్చుకొని కేక్ కట్ చేస్తారు. వాళ్ళిద్దరినీ చూసి చరిత తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరోవైపు స్వామీజీ యమున గారికి ఫోన్ చేసి, రేపు పౌర్ణమి సాయంకాల సమయానికి నీ చిన్న కొడుకు కోడలిని తీసుకొని మీ పూర్వీకుల ఊరిలోని శివాలయం దగ్గరికి రమ్మని చెప్తారు. అదే విషయం యమున ఇంట్లో అందరికీ చెప్పి అందరితో పాటు హర్ష పూజితలను తీసుకొని ఆదిత్య వాళ్ళ పూర్వీకుల ఊరికి బయలుదేరుతారు. వీళ్ళక్కడికి చేరేసరికి స్వామీజీతో పాటు మరో వంద మంది స్వాములు కూడా అక్కడ హర్ష పూజితల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అసలు ఏం జరిగిందంటే, గత జన్మలో హర్ష పూజితలు ఆ గుడి కట్టించి అందులో శివలింగాన్ని ప్రతిష్ఠించాలని ఏర్పాటు చేస్తున్నప్పుడు పూజిత మీద కన్నేసిన చాణక్య ఆమెను పొందాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తాడు అప్పటికే. కానీ పూజిత అతనికి లొంగదు. దాంతో పూజిత భర్త అయిన హర్షను చంపితే పూజిత ఒంటరిగా మిగిలిపోతుంది. అప్పుడు ఆమెకు ఎవరూ దిక్కుండరు అన్న ఆలోచనతో హర్షను వెనుక నుండి కత్తితో పొడిచి చంపేస్తాడు చాణక్య. కానీ భర్త మరణం తట్టుకోలేని పూజిత అదే కత్తి తీసుకొని తన కడుపులో పొడుచుకొని చావనైనా చస్తాను కానీ నీకు మాత్రం దక్కను అని అక్కడే ప్రాణాలు విడుస్తుంది. అలా వాళ్ళ మరణంతో ఆ శివలింగం ప్రతిష్టాపన జరగదు. అయితే ఈ జన్మలోనైనా వాళ్ళిద్దరి చేత ఆ శివలింగం ప్రతిష్టాపన జరిపించాలని స్వామీజీ హిమాలయాల నుండి వంద మంది స్వాములతో కలిసి బయలుదేరి వస్తుండగా చాణక్య వాళ్ళకు అడ్డుపడతాడు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ శివలింగం ప్రతిష్టాపన జరగదు. పూజిత ఎప్పటికైనా నాకు దక్కి తీరుతుంది. గత జన్మలో సాధించలేనిది ఈ జన్మలో సాధించి తీరుతాను అని స్వామీజీ ముందు శపథం చేస్తాడు చాణక్య. నా అనుమతి లేనిదే నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు చాణక్య. గత జన్మలో ఏం జరిగింది? తన ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడుతుంది ఆ మహాప్రతివ్రత. అంతేకాని నీకు మాత్రం దక్కదు. ఈ జన్మలో కూడా అదే విధంగా చేస్తే గత జన్మలో జరిగినదే ఇప్పుడు జరుగుతుంది అని చాణక్యకు జ్ఞానబోధ చేసి హిమాలయాల నుండి తీసుకొచ్చిన గంగాజలం అతని మీద చల్లుతాడు స్వామీజీ. దాంతో ఒక్కసారిగా గత జన్మ జ్ఞాపకాలన్నీ చాణక్య నుండి దూరమైపోతాయి. వెంటనే చాణక్య కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఆ తర్వాత స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత తెలివి వచ్చిన చాణక్యకు గత జన్మకు సంబంధించినది ఏమీ గుర్తుండదు. అతను తిరిగి తన ఇంటికి బయలుదేరుతుండగా వాళ్ళ అమ్మ గౌరీ గారు ఫోన్ చేసి, చాణక్య నువ్వు ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంట కదా, ఆ విషయం సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది, ఒకసారి చూడు నాన్న అని అంటుంది ఆవిడ. What mummy, నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, నేను ఇప్పుడే లండన్ నుండి వస్తున్నాను, అసలు ఏం జరుగుతుంది అని ఫోన్ పెట్టేసి సోషల్ మీడియా సైట్స్ ఓపెన్ చేసి అక్కడున్న వస్తున్న వీడియోలు చూసి షాక్ అవుతాడు చాణక్య. అందులో చరిత పెళ్లిలో లవర్స్ డే రోజు చాణక్య తన మెడలో తాళి కట్టిన మ్యాటర్ చెప్తూ ఉంటుంది. అయితే అక్కడ పెళ్లిలో ఫో ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తూ అదంతా రికార్డ్ చేసి వ్యూస్ కోసం దాన్ని సోషల్ మీడియాలో పెడతాడు. చాణక్య వెంటనే చరితను కిడ్నాప్ చేయిస్తాడు. అయితే అతనికి పూజితను లవ్ చేయడం, పూజిత హర్షకు పెళ్ళవడం ఇవన్నీ గుర్తుకుంటాయి. కానీ గత జన్మకు సంబంధించినది గుర్తుండదు. అయితే చరిత పెట్టెను గబగబా బాది స్పృహ తప్పి పడిపోతుంది. తర్వాత సడన్గా దాని డోర్ ఓపెన్ అవుతుంది. అందులో కళ్ళు తిరిగి పడిపోయిన చరిత మొహం మీద నీళ్లు కొడతారు చాణక్య మనుషులు. దాంతో స్పృహలోకి వచ్చిన చరిత మెల్లగా ఓపిక తెచ్చుకొని ఆ పెట్టెల నుంచి బయటకొచ్చి నిలబడుతుంది. తన ఎదురుగా ఉన్న చాణక్యను చూసి గడగడ వణికిపోతుంది చరిత. అతను సూటిగా చూస్తూ మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చరిత దగ్గరికి వస్తూ ఉంటాడు. చాణక్య దగ్గరికి వస్తూ ఉంటే చరిత పై ప్రాణాలు పైనే పోతూ ఉంటాయి. భయంతో వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. చాణక్య ఇంకా దగ్గరగా వచ్చి ఆమె మెడలోని తాళిని పట్టుకొని బయటకు లాగుతాడు. ఇదేనా నేను కట్టిన తాళి అని అడుగుతాడు చరితను చూస్తూ. చరిత తడబడుతూ అవును కాదు అంటూ ఉంటుంది. ఒకసారి దానిని నీ మెడలో నుండి బయటకు తీ అని అంటాడు చాణక్య. కానీ చరిత మాత్రం అలానే నిలబడి అతన్ని చూస్తూ వణికిపోతూ ఉంటుంది. చెప్పేది నీకే అని గట్టిగా బేస్ వాయిస్తో అరుస్తాడు చాణక్య. చరిత వెంటనే భయపడిపోయి వెంటనే తన మొబైల్ నుండి ఆ తాళి తీసి చాణక్య చేతిలో పెడుతుంది. చాణక్య ఆ తాళికున్న ముడులు విప్పి దాన్ని రెండు చేతులతో కలిపి పట్టుకొని ఎలా తాళి కట్టాను ఇలానేనా అంటూ ఆ తాళి తీసుకొని చరిత మెడలో కట్టేస్తాడు.
చాణక్య చేసిన పనికి చరిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. అతని చేతులను దూరంగా విసిరికొడుతూ, ఏంటి నువ్వు చేసేది? నువ్వు ఆ పూజితను ప్రేమించి నన్నెలా పెళ్లి చేసుకుంటావు? నేను హర్షను మాత్రమే పెళ్లి చేసుకుంటాను, హర్షనే నా భర్త అని అరుస్తుంది చరిత. చాణక్య చరిత చెంప మీద లాగిపెట్టి కొట్టి, మరి ఇదేంటే అంటూ చాణక్య తన మెడలో తాళి కట్టాడని చరిత చెప్తున్న వీడియోని చూపిస్తాడు చాణక్య. అది చూసి షాక్ అయిన చరిత, ఇదెవరు వీడియో తీశారు? ఆ టైంలో ఆ పెళ్లి నుండి తప్పించుకోవడానికి నేనేదో కట్టుకథ అల్లి మా మామకి చెప్పాను అని అంటుంది చరిత. పెళ్లి నుండి తప్పించుకోవడానికి నువ్వేదో కట్టుకథ చెప్పావు, కానీ అది ప్రపంచానికి తెలియదు కదా, సమాజం మొత్తం నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అనుకుంటుంది. ఇప్పుడు అది నిజం కాదని తెలిస్తే నా ఇమేజ్ ఏమవుతుందో తెలుసా? ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకొని ఆమె జీవితాన్ని నాశనం చేశాడని చెడ్డ పేరు వస్తుంది నాకు. అందుకే జరగని పెళ్లిని నిజం చేశాను అని అంటాడు చాణక్య. కానీ నువ్వు పూజితను ప్రేమిస్తున్నావు కదా అని అంటుంది చరిత. నిజమే, ఒకప్పుడు తెలియక పిచ్చిగా ప్రేమించాను, కానీ తనకి పెళ్ళైనా వాళ్ళిద్దరూ ఒకటైనా కూడా నేను తనని నేను ఇంకా పూజిత మీద ఆశపడితే ఒకడు కక్కిన కూటికి ఆశపడ్డమే అవుతుంది అనే విషయం నాకు ఆలస్యంగా అర్థమవుతుంది. నువ్వెలాగో నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అని సృష్టించావు కదా, అదే కంటిన్యూ చేద్దాం పద అని చరితతో అంటాడు చాణక్య. చరిత మాత్రం నేను ఒప్పుకోను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఎప్పటికైనా హర్షనే నా భర్త అంటుంది. చాణక్య వెంటనే చరిత చెంప మీద లాగిపెట్టి కొట్టి, అదంతా నేను నీ మెడలో తాళి కట్టక ముందు సంగతి. ఒక్కసారి నీ మెడలో నేను కట్టిన తాళి ఉండగా నువ్వు ఇంకొకసారి ఆ హర్ష పేరు ఎత్తితే పీక పిసికి చంపేస్తాను, నీతో పాటు నీ తల్లిదండ్రులను కూడా అని చరితకు వార్నింగ్ ఇస్తాడు చాణక్య. దాంతో చాణక్యకు భయపడిన చరిత, ఈ రాక్షసుడు అన్నంత పని చేస్తాడు, హర్ష ఇక ఎలాగో నాకు దక్కేలా లేడు, ఇప్పుడు నేను వీడిని కాదంటే వీడు నా ప్రాణాలు తీసేసినా తినేస్తాడు, నేను తీసిన గోతిలో నేనే పడ్డాను, ఇక వీడిని నా భర్తగా అంగీకరించక తప్పదు అని మౌనంగా ఉంటుంది చరిత. అలా ఆ తర్వాత చరితను తీసుకొని ఫంక్షన్ హాల్కి వెళ్ళి రిసెప్షన్ చేసుకుంటాడు చాణక్య. మరోవైపు ఊరికి వెళ్ళిన హర్ష పూజితల చేత కోనేటి స్నానం చేయించి యజ్ఞాలు జరిపించి వేదమంత్రాల మధ్యన శివలింగ ప్రతిష్టాపన చేయిస్తారు స్వామీజీ. శివలింగ ప్రతిష్టాపన జరిగిన మరుక్షణమే హర్ష జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. శివలింగ ప్రతిష్టాపనతో ఆ గుడికి పూర్వ వైభోగం వస్తుంది. ఆదిత్య గారు యమున ఊరందరినీ పిలిచి అన్నదాన కార్యక్రమాలు చేయిస్తారు. హర్ష పూజితల చేతుల మీదుగా వస్త్రదానం చేయిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ జరిగేసరికి పూజిత బాగా అలసిపోతుంది. దాంతో నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో హర్ష వెంటనే పూజిత కింద పడకుండా పట్టుకుంటాడు.
యమున కంగారు పడుతూ పూజిత పూజిత అంటూ పిలుస్తూ ఉంటారు. అంతలో స్వామీజీ అక్కడికొచ్చి అమ్మాయిని పడుకోబెట్టండి అని చెప్తాడు. ఆ తర్వాత పూజిత మణికట్టు దగ్గర పట్టుకుని చూసి కంగారు పడాల్సిన అవసరం లేదు, అమ్మాయి తల్లి కాబోతుంది అని చెప్తారు స్వామీజీ. ఆ మాట వినగానే హర్ష, ఆదిత్య అందరూ చాలా సంతోషిస్తారు. రవళి కూడా చెక్ చేసి అవును స్వామీజీ గారు చెప్పింది నిజమే, పూజిత తల్లి కాబోతుంది అని చెప్తుంది. దాంతో ఆ కుటుంబ సభ్యుల ఆనందం అంతా ఇంతా కాదు. తర్వాత స్వామీజీ అందరినీ ఆశీర్వదించి శివయ్యకు నమస్కరించుకొని అంతా నీ లీల స్వామి అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత పూజితను అపురూపంగా చూసుకుంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. కొన్ని నెలలకు ఘనంగా శ్రీమంతం జరిపిస్తారు. మరోవైపు చరిత చాణక్య ఇంట్లో నానా కష్టాలు పడుతూ ఉంటుంది. చాణక్య చరితకు చుక్కలు చూపిస్తూ ఉంటాడు. గౌరీ గారు చాణక్యతో మాట్లాడుతూ, వద్దు నాన్న, చరితను బాగా చూసుకో, ఎందుకు అమ్మాయిని ఎంతలా ఇబ్బంది పెడుతున్నావు, ఆడపిల్ల ఏడుపు మన ఇంటికి మంచిది కాదు అని చెప్తుంది. లేదు మామ్, కొన్ని రోజులు తనకి ఈ ట్రీట్మెంట్ అవసరం, తను చేసిన తప్పులకి శిక్ష పడాలి కదా, తను పూర్తిగా మారే వరకు తప్పదు అని చెప్తాడు చాణక్య. మరోవైపు హర్ష పూజితలకు పండంటి ఆడపిల్ల జన్మిస్తుంది. అలా ఆ పాపతో హర్ష పూజితలు ఎంతో హాయిగా ఉంటారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. Thank you so much.